సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఏదైతే ఉన్నాయో 24 గంటల సర్వీసులు ఇవ్వమని అడుగుతా ఉన్నాం. తద్వారా సీరియస్ కేసులు ఏమైనా ఉన్నా కనీసం ఒక ముగ్గురు డాక్టర్లను పెట్టండి. కనీసం 24 గంటలు ఒక డాక్టర్ అయినా అందుబాటులో ఉంటుంటారు కాబట్టి దానికి సంబంధించి ఖాళీలను భర్తీ చేయండి. ఆ విధంగా వైద్య రంగానికి ప్రజలు, మీరు అనేక సంక్షేమ, కాంగ్రెస్ ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు పెడతా ఉంది. ఖాళీగా ఉన్న డాక్టర్ పోస్టులు భర్తీ చేసి అదనంగా ఇలాంటి వాటిని మోడల్ ప్రాజెక్టుగా డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి భట్టి విక్రమార్క గారు మళ్ళీ మది నియోజకవర్గానికి ఇంత అవకాశం వస్తో రాదో భవిష్యత్తు తరాలకు సంబంధించి. సో భట్టి గారి నాయకత్వంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. సో ప్రతిపక్షంలో ఉండి కూడా తన వంతు పాత్ర పోషించారు ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం. సో మోడల్ ప్రాజెక్టుగా ఉన్నటువంటి 5 మండలాల్లో ఈ రాష్ట్ర వ్యాప్తంగా భవిష్యత్తులోనే అమలు జరుగుద్దని, 5 మండలాలకు సంబంధించి ఏజెన్సీ, ముఖ్యంగా భద్రాచలం ఏజెన్సీ ప్రాంతంలో ఏదైతే ఉందో అక్కడ 24 గంటలు ఈ హాస్పిటల్స్ డాక్టర్స్ అందుబాటులో ఉంటారు. నువ్వు ఒక్కళ్ళకి సాధ్యం కాబట్టి ఒక ఇద్దరినో ముగ్గురు రిక్రూట్మెంట్ చేయండి, కనీసం రోజు మీద ఒక్కళ్ళైనా అందుబాటులో ఉంటారు. ఆ వైపుగా ప్రభుత్వం ఆలోచన చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తున్నాం. మీరు మరీ చెప్పాలంటే డిమాండ్ అనుకోండి. సో ఇది ప్రజాగళం, ప్రజల నుంచి వినిపిస్తున్నటువంటి అనేక సంవత్సరాలుగా ప్రజా జీవితంలో నేను ఎరిగినది, విన్నది, కన్నది అనేక సర్వే రిపోర్ట్లు చెప్పేది ఇది. సో ప్రజల వైద్య రంగానికి సంబంధించి ఎక్కువ ఖర్చు చేయాల్సిన పని ఉండదు. 24 గంటల గ్యారంటీ వారంటీ ఉంటే ప్రభుత్వం ఆ వైపు ఆలోచన చేయాలని ఈ సందర్భంగా ప్రజల తరపున అనేక సందర్భాల్లో విన్నటువంటి మాటని ఈ వీడియో ద్వారా మీ దృష్టికి తీసుకొస్తున్నాను. రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ హాస్పిటళ్ళు అంటే కనీసం మండల కేంద్రంలో ఒక క్వాలిఫైడ్ అబోవ్ ఎంబీబీఎస్ డాక్టరు అందుబాటులో ఉండాలనేది ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం, కోరుతా ఉన్నాం. మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి. నేను Garidepalli Satyanarayana, new Lakshya organisation.